పర్వతాల మధ్యలో విరాజిల్లిన వెలుగురు అనే గ్రామం ఒకప్పుడు స్వర్గంలా కనిపించేది. ప్రతి ఉదయం సూర్యుడు తన తొలి కిరణాలను ఈ ఊరిపై వెదజల్లుతూ అక్కడి భూమికి సజీవతనిచ్చేవాడు. ఈ గ్రామంలో సూర్యుని పూజ సంప్రదాయం ఎంతో గొప్పది. ప్రతి ఉదయం ప్రజలు సూర్యోదయ సమయానికి నదీ తీరాన గమనం చేసి అర్ఘ్యం సమర్పించేవారు. సూర్యుడే జీవం, సూర్యుడే ధైర్యం అన్నది వారి నమ్మకం. గ్రామం మధ్యలోని పురాతన సూర్యాలయం గడియాల గళంతో ప్రాణం పోసినట్టు ఉండేది. పచ్చటి పొలాలు, పాటలతో నిండిన వాతావరణం, పౌర్ణమి రాత్రుల్లో వికసించే వెలుగు పువ్వులు, చుట్టూ మెరిపించే కాంతి చిరుతెగలు, ప్రతి అంశం ఈ ఊరికి ప్రత్యేకతను ఇస్తుండేది. అయితే ఈ సంపూర్ణ శాంతి ఒక్క రాత్రిలోనే తుడిపాటింది. అదే రాత్రి పుట్టింది ఓ చిన్న పాప, కౌసల్య. ఆ రాత్రి ఆకాశం మొదటిసారిగా మబ్బులతో నిండిపోయింది. ఆలయం గడియలు మోగడం ఆపేశాయి. పూలు వికసించలేదు, చిరుతెగలు కనిపించకమానేశాయి. సూర్యుడు ఉదయించకముందే ప్రజల గుండెల్లో చీకటి పడిపోయింది. మెల్లగా సూర్యుడి కిరణాలు గ్రామం నుండి దూరమయ్యాయి. ఒక్క పౌర్ణమి నాడు మాత్రమే కొద్దిగా వెలుగు కనిపించేది. ప్రజలు కళ్ళలో తడి పెట్టుకుంటూ సూర్యుణ్ణి ప్రార్థించేవారు, మా గ్రామానికి మళ్ళీ కాంతిని దయచేయి అని. ఈ మార్పు కారణాన్ని వెతుకుతున్న ప్రజల చూపు కౌసల్యపైనే నిలిచింది. ఆమె కళ్ళలో వింత మెరుపు ఉండేది. అది రాత్రిపూట మెరిసేది. ఆమె పుట్టుకే శాపం అని కొందరు నమ్మారు. ఆమె వల్లే వెలుగు పోయింది అని కొందరు తర్కించారు. కాని కౌసల్య ఆ చీకటి మాటల మధ్యలో మౌనంగా ఎదిగింది. ఆమె తల్లి చెప్పిన పురాణాల్లో ఒకటి ఆమె మనసులో నిలిచిపోయింది. మన ఊరికి వెలుగును తిరిగి తీసుకురాగలదు ఒక్క శుద్ధ మనసున్నవాడే. నాగమణి ఆమెను ఎదురుచూస్తుంది. వెలుగురు గ్రామం ఎన్నో ఏళ్లుగా చీకటిలో బ్రతికింది. పౌర్ణమి రాత్రి మాత్రమే స్వల్ప వెలుగు వస్తుంది. ప్రజలు ఆ వెలుగును చూసి మళ్ళీ సూర్యుడు వస్తాడేమో అని ఆశపడతారు. చెట్లు పండ్లు ఇవ్వడం మానేశాయి. పంటలు నేల తాకడం లేదు. కొన్ని చెరువుల మత్స్యాలు, మూలికలు, పురాతన విద్యల ఆధారంగా తయారు చేసిన దీపాలు వారిని బ్రతికిస్తున్నాయి. కాని వెలుగు లేకుండా జీవితం నిశ్శబ్దంగా మారింది. అందుకే కౌసల్య ప్రయాణం ముఖ్యమైనది. ఆమె కేవలం మణిని వెతుకుతున్నది కాదు, ఆమె గ్రామానికి మళ్ళీ జీవం తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. ఒకరోజు గ్రామ మేధావి బాలయ్యయ్య ఆమెను పిలిచాడు. కౌసల్య, అన్నాడు ఆయన, ఈ గ్రామం మళ్ళీ వెలగాలంటే నీవు గుహలోకి వెళ్ళి నాగమణిని తీసుకురావాలి. అది ఎవరికైనా లభించదు. అది కేవలం పరిశుద్ధమైన హృదయం కలవారికే ప్రసాదం. బాలయ్యయ్య తన చెమటల చేతిని ఆమె తలపై ఉంచి ఆశీర్వదించాడు.
నీ మనసు శుభ్రమైనది, ధైర్యంగా పో, దేవుడు నీ వెంట ఉంటాడు. పౌర్ణమి రాత్రి ఆమె తల్లిదండ్రులు గుహ ప్రవేశద్వారం వద్ద తీరని భావోద్వేగాలతో ఆమెను సాగనంపారు. తల్లి కన్నీళ్లతో నువ్వు తిరిగి వెలుగు కావాలి మా బిడ్డ అని చెప్పగా, నిశ్శబ్దంగా ఉన్న తండ్రి తలపై చేయి పెట్టి నీపై గర్వంగా ఉంది అన్నాడు. కౌసల్య గుండెల్లో వెలుగు, చేతిలో దీపం, వెనుక గ్రామస్తుల ఆశలు పట్టుకొని ఆ గంభీర గుహలోకి అడుగువేసింది. ఆమె ప్రయాణం అప్పటినుంచి ప్రారంభమైంది. ఆమె అడుగులు గుహ లోపలికి మెల్లగా ప్రవేశించగా చుట్టుపక్కల మౌనం, ఆత్మల వాపులతో కూడిన శీతల గాలి ఆమెను స్వాగతించింది. ఆ చీకటిలో కౌసల్య కళ్ళ వెలుగు కాస్త మెరుస్తూ మార్గం చూపుతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా ఒక మస్కుతో మస్కరించిన వ్యక్తి ఎదుర్కొన్నాడు. అతడి కళ్ళలో ఒక రహస్యమైన మౌనం, మాటల్లో ఒక అర్థం తెలియని సూక్తి ఉన్నది. ఈ దారి నీదే కాదు అని అతను పక్కన లేత గుబురుగా బాగున్న వాక్యాన్ని పలికాడు. ఎదురుగా పడ్డ తడిమిన దారిని తప్పక తప్పుకోవాలి. కౌసల్య తన హృదయపు ధైర్యంతో నా వెలుగు నా గమ్యం అని చిత్తశుద్ధిగా అన్నది. అయినా అతని మాటలు మాయలాగా మారిపోయి ఆమె తప్పుదారి పట్టింది. నెమ్మదిగా అడుగులు వేసి లోతైన అరణ్యపు ముళ్లతో కూడిన అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడి చీకటి అంతలేని భయం తీసుకొచ్చింది. అక్కడ ఆ గుహలో మరెవరూ ప్రవేశించలేక ఎవరూ తిరిగి రాకపోయారని గ్రామస్తుల కథలు ఆమె మనసుకు నిలదీశాయి. చివరికి ఓ తుపాను మధ్యలో ఆమె గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టినట్టు అనిపించింది. ఆ వేళ దారి తప్పిన తన దారిలో ఆమె కాలు నేలపై ఉంచి కుదురలేకపోయి శక్తిలేమి అనిపించి తనంతట సరిగా నడవలేకపోయింది. ఆ దిశలో అడుగులు మునిగి చల్లని నీటి సరస్సులో పడిపోయింది.